హలో నమస్తే అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు మనము Mushroom sabji చేసుకుందాం, కూర చేసుకుందామండి రెస్టారెంట్స్లో లాగా. ముందు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని స్పూన్లు ఆయిల్ వేసుకొని మష్రూమ్ ముందు కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందామండి, పచ్చి వాసన పోయేదాకా. మష్రూమ్ ఫ్రై అయినాయండి, తీద్దాం. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయినాయి, రెండు నిమిషాలు ఫ్రై చేస్తే పచ్చి వాసన పచ్చి వాసన అనేది పోయిద్దండి. నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఇది ఆనియన్ ఉల్లిపాయలు పేస్ట్, ఉల్లిపాయలు అద్రాకు లసన్ పేస్ట్, ఉల్లిపాయలు అద్రాకు లసన్ పేస్ట్ అండి. ఒక రెమ్మ కరివేపాకండి, ఒక రెమ్మ కరివేపత్త. బాగా దోర దోరగా వేగేదాకా వేయించుకుందామండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. టమోటా పేస్ట్ అండి. ఇది బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు అండి.
ఆడు చూపిస్తా.
రుచికి తగ్గట్టు సాల్ట్ అండి. కావాలంటే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు అండి. రెండు స్పూన్లు కారం అండి. కారం. కనిపిస్తుంది. నాలుగు స్పూన్లు కొబ్బరి పేస్టు, కాజు బాదం.
వేసుకుంటే బాదం కాజు పౌడర్ వేసుకుంటే గిరివి బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. రెస్టారెంట్లో వచ్చినట్టు వస్తుందండి మనకు కర్రీ. ఇది మొత్తం బాగా బ్రౌన్ కలర్ వస్తా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందామండి, గ్రేవీ బాగా వస్తుంది. హాఫ్ గ్లాస్ వాటర్ అండి. రెండు రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పౌడర్ అండి. ఇది బాగా గ్రీన్ బ్రౌన్ కలర్ వస్తట్టు పచ్చి వాసన పోయేదాకా బాగా ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు కానీ మన కూర బాగా గ్రేవీ గ్రేవీగా బాగా కనిపించదండి. అంతా బాగా అయినాక ఇంకా ఏమైనా మనము ఫస్ట్ వేయించుకున్నాము చూడండి మష్రూము, వేసుకుంటే బాగుంటుందండి. అసలుకి కాజు బాదం పడిందంటే కూర ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి అట్లా వదిలేద్దామండి. బాగా అంతా పచ్చి వాసన పోయేటట్టు మగ్గుద్ది. రెండు నిమిషాలు ఇప్పుడు చూద్దామండి, కొంచెం మగ్గిందేమో సబ్జీ. అవునండి, దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము మష్రూమ్ వేసుకుందామండి. ఇప్పుడు కూర అంతా దగ్గర పడ్డది, మష్రూమ్ వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే మంచిగా స్మెల్ బయటికి పోకుండా బాగుంటుందండి. ఇప్పుడు చూద్దామండి మళ్ళీ ఒకసారి. రొట్టెలోకి రొట్టెల్లోకి పుల్కాలోకి భలే బాగుంటుందండి ఈ కూర.
బాగా కుక్ అయితే
చపాతీలోకి, పుల్కాలోకి, తర్వాత వచ్చేసి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది.
మూత పట్టి బాగా కుక్ అయితే దాని స్మెల్ లోపల ఉంటుంది. చూడమని ఇప్పుడే ఫస్ట్
మూత పెట్టామంటే బాగా కుక్ అయిద్దండి. స్మెల్ అనేది బయటికి పోదు. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం కుక్ చేసుకొని ఇంకా ఏమైనా మళ్ళీ చూసుకుంటే సరిపోతుందండి. కుక్ అవుతుందండి. ఎక్కువ టైం పట్టవండి, మష్రూమ్ బెన్నె కుక్ అయిపోతాయి. కుక్ అవుతుంది. ఇవి మన హైబ్రిడ్ పుట్టకుక్కలండి, నాటు అయితే ఇంకా బాగుంటాయి. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి భలే బాగుంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతా రెడీ అయిపోయిందండి మన మష్రూమ్ పుట్టకుక్కల కర్రీ. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకా ఒకసారి చూసుకొని మనం కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుందామండి. అయిపోయిందండి. ఇంక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మనం వేడి వేడిగా పుట్టకుక్కల కూర రెడీ అయిపోయిందండి. మన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. అదే మన పుట్టకుక్కల కూర అనేది చాలా బాగా రెడీ అయిందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూసి నాకు రిప్లై ఇవ్వండి, రివ్యూ. ఒకసారి మీరు కానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో లివ్. అలాగే మా ఛానల్ చూసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేయండి.